సంతులకు, మహాత్ములకు ఆకలి తీర్చే దిశగా శ్రీ శివ మణికంఠ అన్నదాన చారిటబుల్ ట్రస్ట్ శ్రీ ARUNACHALA RUDRAKSHA SWAMIJI వారి సత్సంకల్పంతో స్థాపించబడినది. అరుణగిరి ప్రదక్షిణ మార్గంలో నవలింగాలలో ఒకటైన యమలింగానికి సమీపంలో పాత నంది మండపం వద్ద పంచలింగేశ్వర పీఠంలో నిత్యం అన్నప్రసాద సేవ శ్రీ ARUNACHALA RUDRAKSHA SWAMIJI వారిచే నిర్విరామంగా జరుపబడుచున్నది. ప్రతిరోజు ఉదయం హెర్బల్ టీ, అల్పాహారం, మధ్యాహ్నం పన్నెండు రకాల వంటకాలతో రుచికరమైన ఆంధ్ర భోజనం, సాయంత్రం హెర్బల్ టీ, అల్పాహారం భక్తులకు అందిస్తున్నారు. ఇక పౌర్ణమి రోజున అయితే విశేషంగా ఇరవై నాలుగు గంటలు అన్నప్రసాద సేవ జరుపబడుతోంది. అన్ని దానాలలోకెల్లా అన్నదానం గొప్పది అంటారు. ఇక్కడ జరిగే అన్నప్రసాద సేవ పూర్తిగా భక్తుల యొక్క సహాయ సహకారాల ద్వారానే జరుగుతోంది. శ్రీ ARUNACHALA RUDRAKSHA SWAMIJI ఈ అన్నప్రసాద సేవను మహాయజ్ఞంగా ముందుకు తీసుకుని వెళుతున్నారు.